చీప్ వస్తువులకే కాదు, చీప్ ట్రిక్స్కు కూడా డ్రాగన్ కంట్రీ కేరాఫే. తన నకిలీ ప్రాడక్టులను అమ్ముకోవడానికి నకిలీ వేషాలు వేయడంలో చైనా తర్వాతే ఎవరైనా. operation sindoor టైంలో బీజింగ్ చేసింది కూడా అదే. తన జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమ్ముకోవడానికి పవర్ఫుల్ రాఫెల్ ఫైటర్ జెట్లను ఫెయిల్యూర్ ఫైటర్లుగా చిత్రీకరించింది. ఈ నిజాన్ని Indian James Bond Ajit Doval ఎప్పుడో బహిర్గతం చేశారు. ఇప్పుడు అదే నిజాన్ని సంచలనమంటూ అమెరికా నివేదిక రూపంలో వదిలింది. అలా అని ఇదేం ఇండియాకు ఫేవర్గా చేసింది కాదు. భారత్ చైనా బంధం బలపడుతున్న వేళ పక్కా పథకం ప్రకారమే ఈ నివేదిక విడుదల చేసింది. ఇంతకు అమెరికా కాంగ్రెస్ నిపుణుల సంఘం విడుదల చేసిన నివేదికలో ఏముంది? చైనా అసలు రంగు బయటపెడుతూ ఇప్పుడే ఈ నివేదిక ఎందుకు విడుదల చేసింది? అన్నింటికి మించి పహల్గాం ఉగ్రదాడిని తిరుగుబాటుదారుల దాడిగా ఎందుకు పేర్కొంది? వాషెస్.
ఇండియా చైనా దోస్తీ వేళ అమెరికా సంచలన నివేదిక. రాఫెల్ ఫైటర్స్పై విష ప్రచారం నిజమే అని నిర్ధారణ. అమెరికా ఇప్పుడే ఈ రిపోర్టు ఎందుకు బయటపెట్టింది?
Thereafter, a lot of things are said that this thing, foreign press and all these things, they said Pakistan did that and this. You tell me one photograph, one imagery in, you know, these days, these imageries are from the satellites all over the world. They are this thing, which shows any Indian damage being done, even a glass pane having been torn. Forces will be knowing what's happening in this thing, but I am just telling, they brought out photographs, they wrote this thing, the New York Times put it this thing, uh, put out very this thing. Only imagery, they said thirteen air bases of now and now, uh, before tenth May and after tenth May.
Operation Sindoor ముగిసిన కొన్ని రోజుల తర్వాత Indian James Bond Ajit Doval చేసిన ప్రకటన ఇది. మొత్తం ఆపరేషన్ను ఇరవై మూడు నిమిషాల్లోనే ముగించినట్టు చెప్పారు. ఈ ఆపరేషన్ ముగిసిన తర్వాత పాకిస్తాన్ అది చేసింది, ఇది చేసిందని విదేశీ మీడియాలో అసత్య కథనాలు వచ్చినట్టు చెప్పారు. అయితే భారత్కు నష్టం కలిగిందనే ఒక్క ఫోటోనైనా ఆధారంగా చూపించగలరా అని ప్రశ్నించారు. పాకిస్తాన్లోని పదమూడు వైమానిక స్థావరాలు ధ్వంసమైన ఫోటోలు మాత్రమే బయటకొచ్చాయని, భారత్కు చెందిన స్థావరాలపై భారత్ సైన్యం చిన్న గీత కూడా పడనివ్వలేదని ప్రౌడ్గా ప్రకటించారు. దోవల్ ఇంత ఆవేశంగా ఈ ప్రకటన చేయడానికి కారణం విదేశీ మీడియా నకిలీ ప్రచారమే. కాస్త వివరంగా చెప్పాలంటే చైనా ఫేక్ ప్రచారాన్ని ఎత్తి చూపడానికి దోవల్ ఈ ప్రకటన చేశారు. ఇప్పుడు అమెరికా కూడా అదే నిజమని చెబుతూ సంచలన నివేదిక విడుదల చేసింది. పహల్గాం ఉగ్రదాడి, operation sindoor, ఆ తర్వాతి పరిణామాల గురించి అమెరికా రిలీజ్ చేసిన నివేదిక ఇది. అమెరికా చైనా ఆర్థిక భద్రతా సమీక్ష కమిషన్ ప్రతి ఏటా నివేదికలు ఇస్తుంది. ఆ రిపోర్టులోనే పహల్గాం ఉగ్రదాడిని తిరుగుబాటుదారుల దాడిగా పేర్కొంది. నాలుగు రోజుల యుద్ధంలో పాకిస్తాన్దే పైచేయిగా పేర్కొంది కూడా. అమెరికా అలా చెప్పకపోతేనే ఆశ్చర్యపోవాలి. ఆ సంగతి కాస్త పక్కన పెడితే చైనా విషయంలో మాత్రం భారత్కు అనుకూలంగా పలు విషయాలు ప్రస్తావించింది.
భారత్ను లక్ష్యంగా చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో చైనా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిందని ఆరోపించింది. ఏఐని ఉపయోగించి తయారు చేసిన నకిలీ చిత్రాల్ని ఫేక్ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా చైనా ప్రచారం చేసినట్లు నివేదిక వెల్లడించింది. వాటిలో రాఫెల్ యుద్ధ విమానాల శకలాలను చూపించినట్టు తెలిపింది. తమ క్షిపణులతో భారత్, ఫ్రాన్స్ ఫైటర్ జెట్లను కూల్చేశామని చైనా ప్రచారం చేసుకున్నట్టు పేర్కొంది. రాఫెల్ విమానాలపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న నమ్మకాన్ని దెబ్బతీయడమే ఈ ప్రచారం వెనుక ముఖ్య ఉద్దేశ్యమని తెలిపింది. తద్వారా తమ సొంత జే థర్టీ ఫైవ్ విమానాలకు డిమాండ్ను పెంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఆరోపించింది. నిజానికి రాఫెల్ ఫైటర్ జెట్ల గురించి చైనా తప్పుడు ప్రచారం చేస్తోందంటూ ఫ్రాన్స్ కొన్ని నెలల ముందే చైనా ప్రచారంపై స్పందించింది. రాఫెళ్లకు పెరుగుతోన్న క్రేజును తగ్గించేందుకే చైనా ఈ రహస్య ప్రచారాన్ని నిర్వహించిందని ఫ్రెంచి నిఘా సైనికాధికారులు ఆరోపించారు. ఇప్పుడు ఆ ఆరోపణలనే బలపరుస్తూ అమెరికా నివేదికను విడుదల చేసింది. బీజింగ్ అనుసరిస్తున్న గ్రే జోన్ స్ట్రాటజీలో ఈ ఫేక్ ప్రచారం ఓ భాగమని రిపోర్టు తెలిపింది. ప్రత్యక్ష సైనిక ఘర్షణ లేకుండానే భౌగోళిక రాజకీయాలపై ప్రభావం చూపడానికి చైనా ఇలాంటి వ్యూహాలను ఉపయోగిస్తుందని పేర్కొంది. మే నెలలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల్ని ఆసరాగా చేసుకుని చైనా తమ ఆయుధ సంపత్తిని గొప్పగా చూపించే ప్రయత్నం చేసినట్టు వివరించింది. ఈ ప్రచారంతోనే ఇండోనేషియా రాఫెల్ ఫైటర్ల కొనుగోలును నిలిపేసేలా చైనా ఒప్పించిందని తెలిపింది. అలానే ఈ ప్రాంతంలో ఉన్న దేశాలకు చైనా తాను తయారు చేసిన సైనిక పరికరాల అమ్మకాలను పెంచిందని నివేదిక వెల్లడించింది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఐదు జూన్లో చైనా పాకిస్తాన్కు నలభై J thirty five fifth generation fighter జెట్లు, KJ five hundred విమానాలతో పాటు బ్యాలిస్టిక్ మిస్సైల్స్ను విక్రయించడానికి ముందుకొచ్చినట్టు నివేదిక తెలిపింది. మరోవైపు భారత్ చైనా సరిహద్దు వివాదాల పరిష్కారంలో అనేక ఆటుపోట్లు ఉన్నట్టు నివేదిక తెలిపింది. మరోవైపు భారత్ చైనా సరిహద్దు వివాదాల పరిష్కారంలో అనేక ఆటుపోట్లు ఉన్నట్టు నివేదిక పేర్కొంది. దౌత్య చర్చల ద్వారా కొన్ని పాక్షిక పరిష్కారాలను మాత్రమే అంగీకరించి సరిహద్దు అంశాన్ని పక్కన పెట్టాలని చైనా చూస్తున్నట్టు తెలిపింది. వాణిజ్యం, పెట్టుబడుల విషయంలో సహకారాన్ని కొనసాగిస్తూనే తమ భౌగోళిక డిమాండ్లను వదులుకోవద్దని భావిస్తున్నట్టు తెలిపింది. ఆ మేరకు వ్యూహాత్మక వెసులుబాటు పొందాలని ప్రయత్నిస్తున్నట్టు పేర్కొంది. సరిహద్దు సమస్యపై ఇరు దేశాల మధ్య కుదిరిన ఇటీవలి ఒప్పందాలు తాత్కాలికంగా ఉన్నాయని, వాటి అమలుకు స్పష్టమైన విధానాలు లేవని విమర్శించింది. అంతేకాదు, ఫ్యూచర్లో దలైలామా వారసుడి ఎంపిక కూడా భారత్ చైనా సంబంధాల్లో ఉద్రిక్తతను పెంచే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. ఇటీవల ప్రధాని మోడీ షాంఘై సహకార సంస్థ సమావేశంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అమెరికా సుంకాల నేపథ్యంలో భారత్ అనుసరిస్తున్న వ్యూహంలో భాగమని అభిప్రాయపడింది. కొన్ని నెలల నుంచి భారత్ అమెరికా సంబంధాలు తిరిగి గాడిన పడుతున్నట్టు గుర్తు చేసింది. త్వరలో కొత్త వాణిజ్య ఒప్పందంపై తొలి విడత ప్రకటన రావచ్చని అంచనా వేసింది. ఇదంతా ఓకే, కానీ ఇప్పుడే ఈ రిపోర్టు బయటపెట్టడానికి రీజన్ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం అమెరికా నివేదికలోనే ఉంది.
operation sindoor ముగిసి ఆరు నెలలు దాటింది. మరో మిషన్కు ఇండియా రెడీ అవుతోంది. చైనా ఫేక్ ప్రచారాన్ని ప్రపంచం మర్చిపోయింది. సింధూర్ సమయంలో చైనా కుట్రలు అక్షర సత్యం. అందులో ఎవరికీ అనుమానాలు లేవు. చైనాను ఇప్పటికీ కూడా పూర్తిగా నమ్మడానికి లేదు అని మోడీ ప్రభుత్వానికి తెలుసు. అయితే రీసెంట్గా భారత్ చైనా సంబంధాలు బలపడుతున్నాయి. సరిహద్దు వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దీనికి కారణం అమెరికాతో వాణిజ్య యుద్ధమే. మోడీ, జైశంకర్, రాజ్నాథ్ సింగ్, దోవల్ చైనాలో పర్యటించడానికి కారణం కూడా ట్రంప్ సుంకాలే. అంతేకాదు, భారత్, చైనా, రష్యా ఎక్కడ ఏకమైపోతాయోనన్న ఆందోళన అమెరికాను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అలా జరగకూడదంటే చైనాను విలన్గా చూపించాలి. అందుకే operation sindoor సమయంలో చైనా వ్యవహరించిన తీరును అనుకూలంగా మలుచుకుని నివేదిక రూపంలో బయటకు వదిలింది. అంతే తప్ప మన దేశంపై అభిమానంతో మాత్రం కాదు. ఆ దేశానికి నిజంగా మనపై అభిమానం ఉంటే తాజా నివేదికలో పహల్గాం ఉగ్రదాడిని తిరుగుబాటుదారుల దాడిగా పేర్కొనదు. నాలుగు రోజుల యుద్ధంలో పాకిస్తాన్ది పైచేయిగాను ప్రకటించదు. ఇది మోడీ సర్కార్కు కూడా తెలుసు. అందుకే అమెరికా నివేదికపై స్పందించను కూడా లేదు.